Hello friends, welcome to aadhianubhavalu. మీరు ఆరోగ్యం, సంపద, ఆయుష్ ఇలాంటి అంశాల కోసం మీరు చాలా రోజుల నుంచి దేవుని ప్రార్థిస్తున్నారా? అయితే దుర్గాదేవి నవరాత్రుల్లో నాలుగో రోజైనటువంటి అమ్మవారు కూష్మాండాదేవి, ఆ తల్లిని మీరు ఈరోజు కనుక పూజిస్తే ఈ రూపంలో ఆమె ప్రపంచాన్ని సృష్టించిందని నమ్ముతారు. తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో ఈ రోజున అమ్మవారిని లలితా త్రిపుర సుందరి లేదా అన్నపూర్ణాదేవిగా కూడా అలంకరిస్తారు. అమ్మవారి రూపం కూష్మాండదేవికి ఎనిమిది చేతులు ఉంటాయి. ఈ చేతుల్లో కమండలం, ధనస్సు, బాణం, కమలం, అమృత కలశం, చక్రం, గద, జపమాల ఉంటాయి. ఆమె సింహాసనాన్ని సింహంగా వాహనాన్ని కలిగి ఉంటుంది. ఆమె కాంతి శక్తిని ప్రసాదిస్తుంది. పూజా విధానం: ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. పూజ గదిలో కూష్మాండదేవి చిత్రాన్ని లేదా ప్రతిమను సృష్టించాలి. పూజను ప్రారంభించే ముందు సాధారణ గణపతి పూజ చేయాలి. దీపం వెలిగించి అమ్మవారి ధ్యానించి పూజా కార్యక్రమాన్ని మొదలుపెట్టాలి. అమ్మవారికి పసుపు బంతి పువ్వులు అంటే చాలా ఇష్టం కాబట్టి వాటితోనే పూజ చేయడం శుభప్రదం. కుంకుమ, అక్షతలు, పండ్లు సమర్పించి తమలపాకులను పూజించాలి. ధూపం, దీపం చూపించి హారతి ఇవ్వాలి. నైవేద్యం: ఈ రోజున అమ్మవారికి మాల్పువా లేదా గుమ్మడికాయలతో చేసిన వంటలు నైవేద్యంగా సమర్పిస్తారు. మంత్రం: కూష్మాండ దేవిని పూజిస్తూ ఈ మంత్రాన్ని పఠించాలి. ఓం దేవి కూష్మాండై నమః, ఓం దేవి కూష్మాండై నమః. కూష్మాండ దేవిని పూజించడం వల్ల భక్తులు ఆరోగ్యం, సంపద, ఆయుష్ లభిస్తాయని నమ్ముతారు. సూర్యుడికి అధిదేవతగా ఆమెను పూజించడం వల్ల దుష్ఫలితాలు తొలగి జీవితంలో కీర్తి, బలం పెరుగుతాయని చెప్పి ప్రగాఢంగా నమ్ముతారు. కాబట్టి మీరు కూడా అమ్మవారిని ఈ మంత్రంతో జపించి కావాల్సిన కోరికలను పొందగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం స్వామి శరణమయ్యప్ప. జయ శ్రీరామ్, జై హింద్.